ఇప్పుడు మీకు ఒక చిన్న గేమ్ అండి. ఏది ఆ స్లేట్లు పట్టుకురండి. ఓకే, సో ఇప్పుడు ఏంటంటే గేమ్, మీరిద్దరూ ఎన్ని నెలల పాటు కలిసి ట్రావెల్ చేశారు సుకృతి అండ్ పద్మావతి?
3 years.
3 years.
కలిసి ఇప్పటికి 3 years అవుతుంది.
అయితే మీ ఇద్దరికి కూడా ఇష్టాయిష్టాలన్నీ తెలిసే ఉంటాయి. మీకు సుకృతి ఇష్టాయిష్టాలు తెలిసి ఉంటుంది కాబట్టి నేను సుకృతి క్వశ్చన్స్ అడుగుతాను,
నాకు తెలుసు.
Wait.
సుకృతికి సంబంధించిన క్వశ్చన్ అడుగుతాను, ఆన్సర్ ఇద్దరు ఆ స్లేట్ మీద రాయండి, తర్వాత ఇటు తిప్పండి, నేను తబిత గారు మార్కులు వేస్తాం.
కరెక్టా కదా చెప్తాం. Yeah,
ఓకేనా?
అయ్యో! ఓకే.
you write it in English.
so copy కొట్టద్దు, copy కొట్టద్దు, ఇక్కడ కాపీ కొట్టే అలవాటు ఎవరికి ఉంది? ఎవరికి లేదు. Non violence. Sukriti comfort food ఏంటి లేదా ఫేవరెట్ ఫుడ్ ఏంటి? ఆ తిప్పు. ఇప్పుడు సుకృతి నువ్వు తిప్పొచ్చిట్టు. సుకృతి నువ్వు మారుస్తున్నావు, నువ్వు మారుస్తున్నావు లేదా?
మారట్లేదు మారట్లేదు మారట్లేదు. రాస్తా.
ఇది అనుదీప్ వచ్చి గూగుల్ కొట్టినట్టు.
ఉండని ఉండని పండు
ఏది తిప్పండి. Chicken biryani, dosa or chicken. అమ్మయ్యా, జస్ట్ మిస్ అయ్యారు తెలుసా మీరు.
మిస్.
టిఫిన్ అయితే దోశ, మధ్యాహ్నం అయితే చికెన్,
దోశ, చికెన్. ఓ నేనే క్లారిటీతో అడగలేదంటారు.
రంజాన్ టైం అయితే haleem.
Very good, 1 point each, 1 point each. Second question, సుకృతికి కోపం వస్తే ఏం చేస్తుంది? కోపం వచ్చే అవకాశం కూడా ఇచ్చారా మీరు పద్మావతి గారు? ఏమంటే 5 మార్క్స్ ఆన్సర్స్ రాయకండి, జస్ట్ 1 మార్కే. Time up. ఉండు, ఇక్కడ ఏదో పెద్దది రాస్తున్నారు ఈవిడ.
అదే కదా.
ఏమండి హలో పద్దు గారు, మల్లాది పద్మావతి గారు,
భయం అవుతుంది, భయం అవుతుంది. మళ్ళీ ఇంకొక కథ రాస్తుంది.
ఏ నువ్వు కూడా తిప్పు, ఇటు తిప్పు. ఇప్పుడు రూమ్లోకి వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది, గమ్మున అయిపోతుంది.
వెళ్ళి డోర్ క్లోజ్ చేస్తుంది. అంతే అంతే అంతే.
ఏ సేమ్, ఇంకొంచెం డిస్క్రిప్షన్ ఉంది ఇది అంతే.
కరెక్ట్ కరెక్ట్, సేమ్ సేమ్.
ఇంకొక కథ రాస్తుందా?
ఇంకొక
తబిత గారు మీకు కోపం వస్తే మీరేం చేస్తారండి?
నేను అంటే నేను కూడా అంతే కామ్గా, ఎవరి మీద
అరుస్తుంది.
అదే కదా అమ్మా, మదర్స్కి కోపం వస్తే ఏదో ఒకటి చేయడానికి అవకాశాలు ఏం లేవమ్మా.
అంతే. లేదు
ఆ తర్వాత మధ్యాహ్నానికి ఏదో ఒకటి వండాలి, రాత్రికి వండాలి, పిల్లల్ని ఎక్కడికో పట్టుకొని వెళ్ళాలి, స్కోపే లేదు, ఛాన్సే లేదు.
అసలు చూడు, కోపం వస్తే ఏం చేయడానికి లేదు అసలు,
అవును, సుకుమార్ గారి కోపం వస్తే ఏం చేస్తారు?
వెళ్ళిపోతారు ఇంట్లోంచి.
అంటే ఇప్పుడు లాస్ట్ 5-6 ఇయర్స్ నుంచి ఆయన బయటే ఉంటున్నారు కదా
అది మా మీద కోపంతో కాదు,
సినిమా మీద ప్రేమతో.
సినిమా మీద ప్రేమతో. యా,
సుకృతి ఫేవరెట్ తెలుగు సాంగ్ ఏంటి?
తెలుగు సాంగా?
ఉన్నాయి ఉన్నాయి
ఇప్పుడు మీరు ఇంగ్లీష్ పాటలు వెతుకుతున్నారు, నాకు అర్థమైంది.
నాకు తెలిసి తను వినే పాట ఒకటి, నాకు తెలిసింది ఒకటి ఉంది.
You have more. A chalk పీసులు ఇవ్వండి అమ్మా, నేను చాలా బేగం బజార్ నుంచి తీసుకొని వచ్చా.
ఉన్నాయి ఉన్నాయి ఉన్నాయి.
ఒకటి చాలు.
ఓకే ఇచ్చేయి.
ఓకే, ఇది కొంచెం నాకు లైక్
డౌట్ ఏనా?
ఏది తిప్పండి, లేదు తిప్పండి తిప్పండి.
డౌట్. ఇంగ్లీష్ అయితే చెప్తా, తెలుగు.
అత్తిపు నాన్న ఏంటి?
Srivalli, no no no.
నిన్నిలా.
నిన్నిలా. మీరేమో శ్రీవల్లి రాశారండి. ఈ రెండిట్లో కామన్గా ఉండేది ఏంటంటే ఒక రెండు ఐలు ఉన్నాయి, ఒక ఎల్ ఉంది. పద్మావతి గారు సుకృతికి సంబంధించిన టేస్ట్ చాయిసెస్ చెప్పారు కాబట్టి ఇప్పుడు పద్మావతి గారి గురించి నీకెంత తెలుసో చూద్దాం. ఓకే, పద్మావతి గారి ఫేవరెట్ సినిమా ఏంటి?
అబ్బో
కష్టమా? ఫుడ్ ఏంటి? పద్మావతి గారి ఫేవరెట్ ఫుడ్ ఏంటి? మధ్యాహ్నం ఎప్పుడో భోజనం దగ్గర చూసుంటావు, నాకు తెలిసి మ్యాక్సిమము పెరుగన్నం ఆవకాయ పచ్చడి అయి ఉంటుందేమో, ఒకసారి రాసి.
ఏదో రాస్తా.
నాది అదే కాబట్టి. మసాలా దోశ ఆవకాయ, మసాలా దోశలో ఆవకాయ వేసుకొని
కారం
కారం ఉంటాయి.
వచ్చేద్దాం.
ఫుడ్ అంటే ఉంటే ఆవకాయ రాయొచ్చా?
అరే మమ్మీ సెండ్స్ మీ ఆవకాయ every year. How can you forget?
అవును, అందరికీ పంపిస్తారు ఆవకాయ.
మీరు
నాకు బిగ్గెస్ట్ జార్ వస్తుంది ఎప్పుడు.
బిగ్గెస్ట్ జార్. అవును
ఏమండి, నాకు ఇప్పటివరకు పంపించలేదు మీరు.
సుమా గారు ఈ నెక్స్ట్ సమ్మర్.
ఓకే, గుర్తుపెట్టుకుంటా మళ్ళీ ఇంటర్వ్యూకి వచ్చినప్పుడు.
మసాలా.
మేము మారుతినగర్ సుబ్రహ్మణ్యం అప్పుడు కూడా చేసాము ఇంటర్వ్యూ.
అవును,
ఓకే, ఫేవరెట్ కలర్ ఏంటి?
పద్దకది.
పద్మావతి గారికి ఇష్టమైన ఫేవరెట్ కలర్ ఏంటి? బ్లూ. బ్లూ ఏ రైట్ ఆన్సర్. సో ఇంతటితో ఈ గేమ్ ఫినిష్ అయిపోయింది. ఇప్పటి వరకు ఏంటంటే ఓన్లీ ఒక్క దగ్గర మాత్రమే మీకు సింక్ అవ్వలేదు, మసాలా దోశ అండ్ ఆవకాయ దగ్గర. మిగిలినవన్నీ కూడా మీరు బాగా ఆన్సర్ చేశారు. So congratulations.